మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ డబుల్ సెవెన్ టూ డబుల్ నైన్ సిక్స్ నైన్ టూ డబుల్ నైన్ జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఎలక్షన్స్ కి వెళ్లే ముందు మేము రేట్లు ఏమి పెంచమని చెప్పి చెప్పారు అధ్యక్ష అట్లాగే రాజధాని కూడా అమరావతి ఉంటుందని చెప్పి చెప్పిన మాటలు ప్రజలు ఎవరు కూడా మర్చిపోకూడదు అధ్యక్ష అధ్యక్ష రేట్లు పెంచమని చెప్పిన తర్వాత ఏదో కర్మకాలో లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు లేకు ఏదో పెంచితే ఏమైనా అర్థం ఉంది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారి కూడా జాగ్రత్తగా వినండి మీరు చెప్పిన మాట ప్రతిదీ అబద్ధం తొమ్మిది సార్లు మీరు పెంచారు ఒకటి రెండు సార్లు కాదు మనకి భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా ప్రపంచంలో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత అధ్యక్ష ఫైవ్ ఇయర్స్ స్పాన్ లో నైన్ టైమ్స్ పెంచిన చరిత్ర ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి అరే చెప్పింది ఒకటి ఒకటి ఇది ఒక్కటే కాకుండా ఎవరన్నా పీపీఎల్ రద్దు చేస్తారు అధ్యక్ష పీపీఎల్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ని అంతకుముందు ఉన్న ప్రభుత్వం అగ్రిమెంట్ చేస్తే దట్ ఈస్ వ్యాలిడ్ ఫర్ వ్యాలిడ్ ఫర్ థర్టీ ఇయర్స్ దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక బుర్ర లేని విధానంతో అరాచకం తప్ప డిస్ట్రక్షన్ తప్ప రెండోది ఏమీ తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పినా వినరు నియంతృత్వ పరిపాలన చేసి ఆయన మైండ్కి ఏది వస్తే అదే తప్ప ఇంకెవరు చెప్పినా వింటు వినరు ఆయన ఇంతమంది సలహాదారులు ఉన్నారు ఎందుకు అధ్యక్ష సలహాదారులు ఒక్క సలహా ఎవరిన చెప్పింది విన్నారా పోనీ ఏమన్నా వినేటట్టు చేయించుకున్నారా ఏమీ ఉండదు వాళ్ళకి ఇచ్చిన జీతాలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి అధ్యక్ష సలహాదారులు ఏదైతే పెట్టుకున్నారో వారి వారికి ఇచ్చిన జీతాలను కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పీపీఎల్ రద్దు చేసిన మొలానా మొత్తం భారతదేశంలోనే కూడా చెడ్డ పేరు వచ్చింది భారతదేశ ప్రభుత్వానికి కూడా మా కేంద్ర మంత్రి వర్యులు కూడా అడిగారు రద్దు చేశారు నిజమేనా అని అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రిత్వ శాఖలు కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఈ పీపీఎల్ రద్దు అట్లాగే ఎప్పుడైతే పీపీఎల్ రద్దు చేశారో ఫారెన్ ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే బయట నుంచి కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి ఈ పవర్ సెక్టర్ లో పెడదాం అనుకున్న వాళ్ళు ఎవరు ముందుకు రారు ఎందుకంటే మొత్తం నమ్మకాన్ని ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఇది ఒక్కటే కాకుండా అందరికీ తెలుసు వినియోగం జరిగింది కానీ ఉత్పత్తి లేదు అరే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఏ విధంగా ఓటు వేశారో ఇప్పుడు చింతించవలసిన అవసరం వచ్చింది మన మనందరి బాధ్యత తప్పనిసరిగా వాళ్ళకి తెలియజేయవలసిన అవసరం అయితే మాత్రం తప్పనిసరిగా ఉంది అధ్యక్ష ఎందుకంటే కొత్త ఉత్పత్తి లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అట్లాగే మంత్రివర్యులు గట్టిపాటి రవికుమార్ గారు వారు ఏదైతే ప్రవేశపెట్టిన బిల్లు మాత్రము మంచి ఇన్సెంటివ్స్ తోటి రెన్యూబుల్ ఎనర్జీ ప్రవేశపెట్టిన బిల్ ని పూర్తిగా సమర్థిస్తూ అధ్యక్ష ఇంకొక విషయం చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ప్రభుత్వ హయాంలో ఓన్లీ ఫైవ్ ఇయర్స్ ఆయన జీవిత కాలంలో ముప్పై సంవత్సరాలు ఆయనే ఉంటారని ఊహలు కన్నారు పొరపాటుని కూడా రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి ఇటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని వరకు దయచేసి ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయకూడదు నైన్ టైమ్స్ పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు హిస్టరీలో మిగిలిపోతారు ఫెర్రో ఎర్లైస్ యూనిట్ల అధ్యక్ష పాపము ఫెర్రో ఎర్లైస్ ఎన్నో కంపెనీస్ గోల గోల చేసి అయ్యా మా ఫ్యాక్టరీ మూసేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇది విపరీతమైన రేట్లు పెంచేశారు ఎక్కడా కూడా లేనటువంటి రేట్లు పెంచేసిన వల్ల నా ఫ్యాక్టరీస్ మూత పడిపోయిన పరిస్థితి ఉంది అధ్యక్ష అధ్యక్ష మీ ద్వారా నేను రవి కుమార్ గారిని మంత్రివర్యులని కోరుతున్నా ఆ ఫెర్రాలయస్ ని కూడా కొంచెం రివైవ్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఫెర్రాలయస్ అంటే అధ్యక్ష నైన్టీ పర్సెంట్ రా మెటీరియల్స్ పవర్ అధ్యక్ష రా మెటీరియల్ పవర్ అయినప్పుడు చెప్పా చెప్ప పెట్టకుండా తొమ్మిది రెట్లు పెంచేసి అదొకటే కాదు అధ్యక్ష మా ఐటీ కంపెనీస్ కూడా నేను ఐటీ పార్క్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్నాను విశాఖపట్నంలో వాళ్ళు కూడా అరే సార్ ఇంత దారుణంగా పెంచేస్తున్నారు దారుణం అని చెప్పి చెప్పిన మాట్లాడితే లోపల ప్రైజర్స్ ఏమని చెప్పి మనకుండా ఊరుకున్నాం అధ్యక్ష ఏమీ చేయలేనటువంటి నిస్సాయిత స్థితి కాబట్టి దయచేసి వీరికి కూడా కొంచెం చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఇంట్లో డొమెస్టిక్ ఒక్క విషయం ఉంది అధ్యక్ష డొమెస్టిక్లో ఎలక్ట్రిసిటీ పోల్ ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ మార్చాలంటే ప్రాక్టికల్గా మనమైతే సొంతంగా చేసుకుంటే అధ్యక్ష కేవలం ఆ పోల్ కాస్ట్ లేకపోతే ఏదైనా పాడైపోతే బెండ్ అయిపోతే దానిలో కొత్త పోల్ కాస్ట్ చిన్న ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవుతాయి అధ్యక్ష కానీ ఈ పవర్ బిల్స్ మాత్రం అధ్యక్ష షిఫ్టింగ్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ పోల్స్ కి అయితే లక్షల రూపాయలు వేసేస్తున్నారు ఎందుకు బాబు అంత అవ్వదు కదా అన్నా లేదండి మా రూల్స్ అండి అంటున్నారు ఏ రూల్స్ అన్ని కొద్దిగా మార్చవలసిన బాధ్యత మంత్రి తీసుకోవాలి ప్రజలకి ఏదైతే నిజంగా ఎంత ఖర్చు అవుతుందో అంత ఖర్చు తీసుకోమనండి అధ్యక్ష అంతేగాని రూల్స్ ప్రకారం పాటిస్తే చాలా ఇబ్బందులు పడిపోతారని మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదములు అధ్యక్ష